కాదు, మీకు తెలుసా, సేవకులు కడుపు నిండా అన్నం తినకుండా అయినా ఉండగలరు, కానీ ఈ వాక్యం పట్టుకుని బోధ చేయకుండా పాపం వాళ్ళు ఉండలేరండి. అవునా కాదండి?
ఎస్.
వాక్యం చెప్పకుండా ఉండలేరు, మీ కొరకు ప్రార్థన చేయకుండా ఉండలేరు, మీ గృహాలను సందర్శించకుండా వాళ్ళు ఉండలేరు, మీ బాగోగులు మీ క్షేమాలు కనుక్కోకుండా వాళ్ళు ఉండలేరండి. కానీ అలాంటి సేవకులకు ముప్పు ఎప్పుడు? లాక్డౌన్ టైంలో.
కరోనా.
కానీ దేవుడు నన్ను అదే టైంలో గొప్పగా పట్టుకున్నాడు. హల్లెలూయా. నన్ను ఒక నాలుగు గోడల మధ్య సిద్ధం చేసుకున్నాడండి. ఒక నాలుగు గోడల మధ్యలో నేను కృంగిపోయిన స్థితిలో ఉన్నాను, నేను నలిగిపోయిన స్థితిలో ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను, నేను దుఃఖిస్తున్నాను. అయ్యో నా బ్రతికెందుకు, నేను చచ్చిపోయినా బాగుండు, నాకు బ్రతకాలని లేదు ప్రభువా, నాకు ఏమాత్రం బ్రతకాలని లేదు, ఈ జీవితం మీద నాకు విరక్తి కలుగుతుంది, నాకు ఏమాత్రం బ్రతకాలని లేదు, కానీ నీ కృప నీ పిలుపు నన్ను బలవంతం చేస్తుందయ్యా. నీ పరిచర్య కొరకు.